పెడితే నీ తప్పు చెప్పు తగ్గుద్ది.
నెట్ ఓపెన్ చేయమనండి.
నీ నెట్ నువ్వు ఓపెన్ చేయి. నువ్వు రికార్డు ఎవరు చేయమన్నాడు?
నీ రూల్ అని చెప్పు. నన్ను అడగడానికి, నన్ను అడగడానికి నువ్వు రూలే.
నువ్వెవడివి? నువ్వెవడివి?
నువ్వాడా? నేను అన్నా నన్ను నువ్వెవడు?
నువ్వెవడివిరా? నువ్వెవడివిరా? నువ్వెవడివి?
నువ్వెవడు?
నువ్వెవడివిరా?
నువ్వెవడు? నన్ను అడగడానికి వెళ్ళి పని.
నువ్వెవడివి? నువ్వెవడివే? రికార్డ్ డిలీట్ చేయి.
Hello hello, cool cool.
Record delete చేసి మాట్లాడు.
రా హలో.
నీ రికార్డ్ నా ఫోన్ నెంబర్ తీసుకున్నావు.
ఒరే ఒరే అనకు. హలో,
నేనంట ఏకిల లక్షడుగా అచ్చా.
అదిగో అదిగో.
నీకు ఇబ్బంది ఏంది? మీరు ఎందుకు ఏం చేస్తున్నారు ఇక్కడ? అట్లా చేయమని ఎవరు చెప్పారు?
ఫోన్ నెంబర్, నీ ఫోన్ నెంబర్
నాకెందుకు? నేను ఎప్పుడే చేస్తాను. ఎందుకు ఏం చేయాలి చెప్పు.
నీ ఫోన్ నెంబర్ నాకు.
62814996. ఎవరు కంప్లైంట్ ఇస్తారు? 811.
ఏం చదువుతున్నావు?
నేనేం పడను, నాకేం అవసరం లేదు.
2811 499.
499 66.
పేరేంటమ్మా?
నేను పేరు చెప్పు, నాకు అవసరం ఏమో, మీరు ఉంటుంది కదా చుట్టాలు.
నీ పేరు
ఎందుకు చెప్పుకోండి. శ్రీనివాస్ నా ఆధార్ నెంబర్ ఇదేనా?
ఉండేది ఎక్కడ? ఉండేది ఎక్కడ?
నేనా ఉండేది యూసుఫ్ కూడా.
ఇక్కడ నీ పని ఏంటి?
నీకేమి అన్నా? అన్నా చెప్పన్నా. చెప్తున్నాను.
నీకు వచ్చిన పని ఏంటి చెప్పబ్బా?
ఒక్క నిమిషం, మళ్ళీ నీకు కాల్ చేస్తా. కొంచెం ఇంపార్టెంట్ కాల్. Medical department.
Medical department. Net open చేయి ఒకసారి. నెట్ ఓపెన్ చేయి.
దేనికి ఏం చేయాలి చెప్పాను.
నీకు కావాల్సింది నేను చూపిస్తా.
దేనికి?
నెట్ ఓపెన్ చేయి.
ఏమని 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 చెప్పారు?
నీకు ఓపెన్ చేయవా?
నువ్వే నీ ఫోన్లో ఓపెన్ చేయవా? నీ ఫోన్లో ఓపెన్ చేయి.
కావాల్సింది నీకా నాకా?
నీకు నాకేం, నువ్వేదో చూపిస్తానంటావు కదా, చూపించు.
నాకెందుకు కావాలి? నువ్వు రోడ్డు మీద పోయేవాడు వచ్చి నన్ను అడిగావు. నీకు కావాల్సింది నీకు నీ నీ ఏయ్ అదిగో అదే నీ ఆ విషయమే నేను, ఆ విషయమే నేను నీకు నెట్లో చూపిస్తా.
నువ్వు అడిగి నువ్వు పాంప్లెట్లు పంచమని నీకు ఏమైనా పర్మిషన్ ఇచ్చాడా? అదిగో నీకేంటి? నేను నీ ఇష్టము నా ఇష్టము ఇది. నీకు నాగండి.
ఓపెన్ చేయి, నెట్ ఓపెన్ చేయి, నెట్ ఓపెన్ చేయి. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు నువ్వు.
నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే చెప్పు తగ్గుద్ది.
ఏం చదువుకున్నావు? నిస్సనగల్లా మాట్లాడక. ఏం చదువుకున్నావు?
నిశానా కాదు.
ఏం చదువుకున్నావు నువ్వు?
పెద్ద ఆయన మాట్లాడుతున్నాడా?
ఏం చదువుకో?
ఆయన మాట్లాడుతున్నాడా? ఆగండి, నేను అదే పోలీసులు పిలుస్తాను.
పిలు పిలు అర్జెంట్ పిలు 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 పిలుచుకురా.
పదండి పదండి పదండి, పిలవండి, పదం పదండి. రాండి, నా బండి మీద రండి, వెళ్దాం. ఆటో పిలవండి, నేను పిలుస్తాను. ఇదేమో పాంప్లెట్లు పంచుతున్నారు ఎందుకు?
నీకు ఇష్టం లేకపోతే నువ్వు మూసుకుని వెళ్ళిపో.
నువ్వు మూసుకొని దొప్పేయి. నువ్వు మా పంచొద్దని ఇదిగో as per rule, as per rule ఏ rule conversion, as per rule conversion అయ్యే ఛాన్స్ ఉందా?
అర్థమైందా? నువ్వు ఏ రూలు చూపించు, చూపించు, rule చూపించు. ఏ రూలు చూపించు, ఏ రూల్ చూపించు,
కన్వర్షన్ చేయమని రూల్ ఉందా? హిందూస్ని కన్వర్ట్ చేయమని నీకు ఏమైనా రూల్ ఉందా?
రూల్ ఏంటి చూపించు.
నీకు రూల్ ఇచ్చాడా? నీకు రూల్ ఇచ్చాడా?
లేదు రూల్ ఏంటి?
నీకు రూల్ ఇచ్చాడు. నువ్వు తప్పు మాట్లాడద్దు.
రూల్ రూల్ చూపించు, రూల్ చూపించు, నీ రూల్ చూపించు నాకు.
నీ రూల్ మాట్లాడు, నీ రూల్ మాట్లాడు, నీ రూల్ మాట్లాడు. నువ్వు రూల్ చూపించు.
నీకు అసలు నెట్ ఓపెన్ చేయి, నెట్ ఓపెన్ చేయి.
మార్చమని నీకు రూల్ ఏమైనా ఇచ్చాడా?
క్రిస్టియన్గా మాట్లాడు.
నెట్ ఓపెన్ చేయవా? నేను నెట్ ఓపెన్ చేయమన్నా, నెట్ ఓపెన్ చేయమన్నా నీకు కావాల్సింది.
నువ్వు చెయ్యి పెడితే నీ తప్పు చెప్పు తగ్గుద్ది. నీ నెట్ నువ్వు ఓపెన్ చేయి నాన్న, నువ్వు నెట్ ఓపెన్ చేయి. నీ పెద్ద ఆయన కాబట్టి రెస్పెక్ట్ ఇచ్చిన. ఆయన ఏఈ అని అన్నాడు, ఆయన మాట్లాడుతున్నాడు.
అనవసరం.
నా ఫోన్ నెంబర్ తీసుకున్నాడు, రోహిత్ ఎవరికి ఉంది?
నేను ఇప్పుడు వెళ్తా, నీకు ఎవరితో చెప్పించావాలో చెప్పించుకో.
ఆయనే మాట్లాడాడు. నా చెయ్యి ఇక్కడ ఎందుకు అన్నాడు, ఇక్కడ ఎట్లా ఎందుకు అన్నాడు.
దానివల్ల రక్తం కారిపోరా.
నేను రెస్పెక్ట్ నీ కింద పడను, నేను పడను, నాకు తెలుసు.
హలో, నీకేం రక్తం కారిపోతా?
ఎందుకు మీ రూల్ ఉందా?
నీ రూల్ అని చెప్తున్నా.
మీకు రూల్ ఉంది. పెడితే నీ తప్పు చెప్పు తగ్గుద్ది.
నెట్ ఓపెన్ చేయమనండి, నీకు కావాల్సింది.
నీ నెట్ నువ్వు ఓపెన్ చేయి నాన్న, నువ్వు నెట్ ఓపెన్ చేయి. నీ పెద్ద ఆయన కాబట్టి రెస్పెక్ట్ ఇచ్చిన. ఆయన ఏఈ అని అన్నాడు, ఆయన మాట్లాడుతున్నాడు.
హలో, నేను అనవసరం.
నా ఫోన్ నెంబర్ తీసుకున్నారు, రోహిత్ ఎవరికి ఉంది?
ఎస్, నేను ఇప్పుడు వెళ్తా, నీకు ఎవరితో చెప్పించాలో చెప్పించుకో.
ఆయనే మాట్లాడాడు. నా చెయ్యి ఇక్కడ ఎందుకు అన్నాడు, ఇక్కడ ఎట్లా ఎందుకు అన్నాడు. నేను రెస్పెక్ట్ నీ కింద పడను, నేను పడను, నాకు తెలుసు.
దానివల్ల ఏం నీకు రక్తం ఏం కారిపోలే. హలో, నీకేం రక్తం కారిపోతా?
ఎందుకు మీ రూల్ ఉందా?
నీ రూల్ అని చెప్పు.
మీకు రూల్ ఉంది, నీ రూల్ ఉందా?
నువ్వు నన్ను అడగడానికి నీకు రూల్ అని చెప్పు.
నాకు రూల్ ఉంది.
ఏంటి రూల్ చెప్పు, చెప్పు.
నువ్వు తిప్పుతుంటే నువ్వు అడిగినావు, నువ్వు పంచుతుంటే నేను అడిగినా.
నీకు ఇచ్చిన రూల్ అని చెప్పవా?
నువ్వు రికార్డ్ స్టార్ట్ చేయకు.
నన్ను అడగడానికి నీ రూల్ అంటే, నీ రూల్ అని చెప్పు.
ఏ నువ్వు ఆగు, నువ్వు రికార్డ్ ఎవరు చేయమన్నావు?
నన్ను అడగడానికి, నన్ను అడగడానికి నువ్వు రూల్ అంటే నువ్వాడా?
నువ్వు ఎవడివి, నువ్వెవడివి, నువ్వెవడివిరా, నువ్వెవడివిరా, నువ్వెవడివి, నువ్వెవడివిరా, నువ్వెవడివి, నువ్వెవడివే
నేను అడిగినా నన్ను నువ్వెవడవా? నువ్వెవడవే? నువ్వెవడు నన్ను అడగడానికి? వెళ్ళి పని చూసుకో, వెళ్ళి పని చూసుకో.
అన్నాడు. పాంప్లెట్లు పంచుతున్నాడు అన్న క్రిస్టియన్ కన్వర్ట్ అమ్మని.
మెడిసిన్ చూసుకో, మందులు అమ్ముకో నువ్వు వెళ్ళి. ఏయ్,
ఏంటంటే ఏఈ అని ఇక్కడ పడేస్తున్నాడు.
వెళ్ళి మందులు అమ్ముకోవా?
ఇదే కరెక్ట్ మీరు చేసేది. నా ఫోన్ నెంబర్ తీసుకొని పోలీస్ స్టేషన్లో
ఇదిగో నీ పని నువ్వు చూసుకో.
నా ఫోన్ నెంబర్ తీసుకున్నాడా లేదా అడుగు.
ఇదిగో నీ పని నువ్వు చూసుకో.
పాంప్లెట్లు పంచుతున్నాడు హిందూ కన్వర్ట్ అమ్మని. ఏంటంటే
ఎవరు చెప్పారు నీకు? ఎవరు చెప్పారు నీకు?
ఏంది లేదు నాకు ఇచ్చాడు. ఇస్తే ఇసిరేసా, ఇస్తే ఇసిరేసాను సార్.
ఏమిచ్చాడు?
ఆయన ఫోన్ ఈయన ఫోన్ రికార్డ్ చేసి, ఫోన్ రికార్డ్, కాల్ రికార్డ్ అన్నీ ఓకే. ఫోన్ ఓపెన్ చేసి నా వీడియో రికార్డింగ్ నేనేం దగ్గర అసలు నువ్వు పాంప్లెట్ పంచుతున్నావు.
ఏ హలో రా, నువ్వు రా, నువ్వు రా,
నువ్వు అదిగో చూడండి ఎట్లా మాట్లాడుతున్నావు. నా ఫోన్ నెంబర్ తీసుకు. ఎవడు గొడవ పెట్టుకున్నాడు రా, ఎవడు గొడవ పెట్టుకున్నాడు?
నువ్వు రా, నువ్వు రా.
నా రికార్డ్ ఎవరు చేయమన్నాడు రా?
హలో హలో,
నా ఫోన్ రికార్డ్ ఇవ్వ, ఫోన్ రికార్డ్ డిలీట్ చేయి, ఫోన్ రికార్డ్ డిలీట్ చేయి, డిలీట్ చేయరా, ఏయ్ రికార్డ్ డిలీట్ చేయి, రికార్డు డిలీట్ చేసి మాట్లాడు.
అదిగో హలో, కూల్ కూల్. ఏ నువ్వు రా, హలో.
నీ రికార్డ్ నా ఫోన్ నెంబర్ తీసుకున్నావు.
ఒరే ఒరే హలో,
ఏయ్
అదిగో అదిగో, అదే ఆ మాట్లాడద్దు.
నా ఫోన్ రికార్డ్ చేశాడు. డిలీట్ చేయమంటే డిలీట్ చేయి, డిలీట్ చేయి.
ఆ మాట వద్దని చెప్పాను నేను.
తాగున్నాడు, ఫుల్ తాగున్నాడు. అది స్మెల్ ఇక్కడికి వస్తుంది. కన్వర్ట్ చేయమని ఇదిగో పాంప్లెట్ ఆమె చేతిలోనే దాచిపెట్టింది.
ఏయ్ పోలీసు ఉన్న పిలు పిలు.
మొత్తం ఇక్కడ. నేను ఏం తీసుకున్నావు చూడు ఎట్లా మాట్లాడతాను. పాంప్లెట్ క్రిస్టియన్గా కన్వర్ట్ చేయమని పాంప్లెట్లు పంచుతున్నాడు.
అయిపోయాను.
ఆయన నా ఫోన్ నెంబర్ తీసుకొని రికార్డ్ చేశాడు. ఏం డిలీట్ చేయమనంటే ఒరే అరే
హలో.
నువ్వు దారి వెళ్ళవాడు
మొత్తం అక్కడ మొత్తం అదిగో
నీకు ఏ అధికారం ఉంది అడగడానికి? ఏమైంది?
రికార్డ్ తీసేసానని పాంప్లెట్ పంచుతున్నాను అని అడిగిన.
రికార్డ్ చేసామంటే ఏంటి? నేను కూతురున్నానా? ఏంటి సార్, ఏంటి తప్పేంటి?
ఈయన రికార్డ్ చేశాడు. ఆయన నువ్వే అడిగి ఎందుకు మాట్లాడుతున్నావు? ఇక్కడ తెలుసుకున్నావా లేదా? రికార్డ్ చేసి పోలీస్ ఫోన్ నెంబర్ తీసుకొని పోలీస్ స్టేషన్. నీకు అబద్ధం ఏమో నువ్వు పాంప్లెట్ పంచుతుంది తప్పే కదా సార్.
ఏం తప్ప? ఎవరున్నారు తప్పని?
డిలీట్ చేయమన్నా నేను నా వీడియో రికార్డ్ చేశాను, డిలీట్ చేయమని.
వెళ్ళు,
అదిగో డిలీట్ చేయమన్నా.
ఎవరు తప్పు?
ఇది క్రిస్టియన్ కనబడతామని పాంప్లెట్లు పంచుతున్నారు సార్. నేను వచ్చి ఎందుకు పంచుతున్నారు అని అన్నాను. నా ఫోన్ నెంబర్ తీసుకున్నాడు. ఆమె ఈయన నాకు వీడియో రికార్డ్ చేశాడు, గొడవ పెట్టుకున్నాడు. ఆయన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడు.
కరెక్టే అండి, పంచుకున్న వాళ్ళ పని
వాళ్ళని పంచుకుని నేను అడిగిన ఎందుకు పంచుతున్నారు ఏంటంటే ఆయన ఫోన్ తీసి ఫోన్లో చూసుకోండి, ఫోన్లో ఏదో మాట్లాడారు, ఏదో తురే అని మాట్లాడతాడు.
కాదండి, ఎవరి బతుకు వాళ్ళ పని.
నువ్వు అరే తురే అంటే నేను అన్నా అరే తురే అన్నా నేను అన్నా.
లేదు బాస్, వాళ్ళు పంచుకున్న పంచుకొని
నా వీడియో డిలీట్ చేస్తే నేను వెళ్ళిపోతానని చెప్పిన, వీడియో డిలీట్ చేయండి.
మరి ఎందుకు మన అంత లేని వాళ్ళు ఎందుకు అడిగినావు మరి నువ్వు?
ఆయన తిడుతున్నా, ఆయన తిట్టాడు.
అదే మనం ఎందుకు అడిగిండ్రు? మీ పని మీరు ఇస్తే వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు కదా.
ఆయనని అడిగితే అదే నేను అంటున్నాను, నేను అంటుంది అదే రికార్డ్ డిలీట్ చేస్తే నేను వెళ్ళిపోతానంటే రికార్డ్ ఆయన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడంటే నా ఫోన్ నెంబర్
ఎవరు ఇయ్యరు బాస్, ఎవరు ఎందుకు ఇస్తారు?
ఆయన రికార్డ్ డిలీట్ చేయమని నేను వెళ్ళిపోతాను ఇప్పుడే. ఆయన డిలీట్ చేయట్లేదు.
చేయరు, చేయరు.
అలానే చేశాడు, ఆయన ఫోన్లోనే ఉంది, చేశాడు.
ఉన్న అధికారం ఏమిటి అడగడానికి? ఇద్దారు సార్. ఏంటి
అది చూపించమనండి బ్రదర్, అది చూపించమనండి.
ఎందుకు అంత భయం ఎందుకయ్యా?
కట్ చేసిందంటే బాబు నువ్వు అడిగా.
అంత భయం ఎందుకు నీకు? అంత భయం ఎందుకు?
అదే నాకు భయం ఏంటది బా, ఏమైతే నా మీద పెట్టుకుంటే, నా పేరు మీద 3 కేసులు ఉన్నాయి, పెట్టుకుంటే 4వ కేసు అవుతుంది, పెట్టుకోకపోతే డిలీట్ చేసి
ఒక్క నిమిషం ఉండండి సార్, ఒక్క నిమిషం ఉండండి. కట్ చేసిందంట కదా బాస్.
చెప్పండి. చూపించమంటే అదే చూపి తీసి చూపించమనండి. అదిగో ఫోన్ డిలీట్ చేయమంటే ఇప్పుడు అదిగో ఆయనే చేసిండు, ఆయనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడంట.
ఎందుకు చేసినారు బాస్ వాళ్ళు? మీరు అడిగినందుకు అన్నట్టున్నారు బాస్.
ఆ పోలీస్ స్టేషన్ అట్లా కాదు, అమ్మ పాంప్లెట్లు అన్ని అట్లా కాదు, పాంప్లెట్లు పంచుతుంది ఆమె, చేతిలో దాచిపెట్టింది.
ఎవరంటే కొంచెం అమాయకంగా వదలండి.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మేము హైదరాబాద్ ప్రాంతంలో నేను అదే రీతిగా స్టాన్లీ జంగం అన్నగారు ఇద్దరం కలిసి పరిచర్య చేస్తున్నప్పుడు కొంత ఆటంకము అనేది వచ్చింది. మరి ఆ ఆటంకము ఏ విధంగా వచ్చింది, దానిని ఏ విధంగా మేము ఎదుర్కొన్నాం అనేది మరి అన్నగారు కొన్ని మాటలు మనతో పంచుకుంటారు.
Praise lord, అందరికీ వందనాలు. ఈరోజు మరి చాలా కాలంగా సోషల్ మీడియాలో చూస్తున్న సహోదరుడు హనోకు తన భార్య ఆయా గ్రామాల్లో పరిచర్యలో వాడబడ్డం, ఫేస్బుక్లో పరిచయం నాకు మాట్లాడుతూ వచ్చేప్పటి వరకు. అయితే ఈరోజు మరి ప్రత్యక్షంగా కలవడానికి వీరితో పాటు మరి పరిచయం చేయడానికి దేవుడు మంచి అవకాశం ఇచ్చారు. అయితే ఈరోజు మేము పరిచయం స్టార్ట్ చేసిన మొదట్లోనే హైదరాబాద్ ఒక ఏరియాలో ఒక మెడికల్ రిప్రజెంటేటివ్, చదువుకున్న వ్యక్తే అయితే వచ్చి ఎందుకు ప్రచారం చేస్తున్నారు, ఏంటి ఏంటి ఆ పర్మిషన్ అంటే అది ఇది అని అడిగాడు. అడిగితే నేను చెప్పా, నువ్వు ఎడ్యుకేటెడ్వి, జాబ్ చేస్తున్నావు, నీకు తెలియకపోవడం ఏంటి, రాజ్యాంగం తెలీదా, లౌకిక రాజ్యంలో ఉన్నాం కదా అని చెప్పి, నీ నెట్ ఓపెన్ చేయి, నీ ఫోన్లో నీకే చూపిస్తా, మనం లౌకిక రాజ్యంలో ఉన్నాం. భారత రాజ్యాంగం ప్రతి వ్యక్తికి మత స్వేచ్ఛ అంటూ ఇచ్చింది. 18 సంవత్సరాలు నిండిన ఏ వ్యక్తి అయినా ఏ మతాన్ని స్వీకరించవచ్చు, దాన్ని ఆచరించవచ్చు, ప్రచారం కూడా చేసుకోవచ్చు.
చేయొచ్చు.
అది లౌకిక రాజ్యంలో, సెక్యులర్ కంట్రీలో భారత రాజ్యాంగం తరపున ప్రతి ఒక్క వ్యక్తికి, వారు ఏ మతానికి కులానికి చెందిన వారైనా కాబట్టి మతాన్ని స్వీకరించవచ్చు, ఆచరించవచ్చు, దాన్ని ప్రచారం చేసుకోవచ్చు.
ప్రచారం
త్రూఅవుట్ ఇండియా, ఎనీవేర్, ఎక్కడైనా సరే దేశంలో ఉన్న ప్రతి పౌరుడు. అదే తనకి ఫోన్లో ఓపెన్ చేయించి చూపిద్దామంటే ఆ వ్యక్తి చాలా ర్యాష్గా మాట్లాడాడు, దుర్భాషలాడాడు, కేకలేసి బూతులు కూడా తిట్టాడు. ఈయన మీదకి వెళ్ళి నువ్వు తాగేస్తున్నావు మాట్లాడతాడు. మరి సహోదరి దగ్గరికి వచ్చి నువ్వు అదిగో ప్యాంప్లెట్లు పంచుతున్నావు అంటాడు. మత ప్రచారంలో కూడా పాంప్లెట్లు ఉంటాయి, బైబిల్స్ ఉంటాయి, ఎవరి మత గ్రంథాలు వారికి ఉంటాయి. స్వేచ్ఛగా పంచుకునే హక్కు ఉంది కాబట్టి పంచుకుంటాం. ఇష్టమైతే తీసుకుంటారు, కష్టమైతే పక్కకి వెళ్ళిపోవాలి, అంతేగాని ఇది అసలు చేయొద్దు, ఆపేయండి అనడానికి ఎవరికి అధికారం లేదు.
అంతే అంతే.
మరొకసారి చెప్తున్నా, భారత రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ 25 షీట్స్ చదవండి, అందులో ఉంటుంది ప్రతి పౌరుడు, భారతదేశంలో పుట్టి పెరుగుతున్న ప్రతి పౌరుడికి మత స్వేచ్ఛ ఇవ్వబడింది. వారి మతాన్ని వారు ప్రచారం చేసుకోవచ్చు, ఆచరించవచ్చు, దాన్ని వారు కొత్త మతాన్ని కూడా స్వీకరించవచ్చు. బలవంతంగా ఏదో మభ్యపెట్టి లేకపోతే బలమైన బై ఫోర్స్ చేస్తే అది రూల్ కాదు, కానీ ఎవరికి కాదు, వాళ్ళ మనసుకు నచ్చింది వాళ్ళు స్వీకరించవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు. అది రాజ్యాంగం ఇచ్చిన హక్కు. అది కనుక అదే హక్కుని ఆ వ్యక్తికి వివరిద్దామని చెప్పి ప్రయత్నించాం. కానీ చాలా కేకలు వేస్తూ ట్రాఫిక్ కాస్త ఇబ్బంది కలిగించాడు. నేను ముందే ఫోన్ నెంబర్ అన్నీ తీసుకున్నా, ఎందుకంటే ఇలాంటి వ్యక్తులకి మామూలుగా చెప్తే వినరు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి అక్కడ చెప్పిస్తే బాగా లొంగుతారు. ఇలాంటి నాకు కొత్త ఏం కాదు కనుక నెంబర్ తీసుకున్నా, ఆయన పేరు తెలుసు, జాబ్ తెలుసు, ఏ ఏరియాలో ఉంటాడో కూడా తెలుసు. కానీ నేను ఆ ఉన్న ఇన్ఫర్మేషన్ బట్టి నేను కేసు పెట్టచ్చు, కానీ క్రీస్తు ప్రేమతో ఏమన్నా కేసులు పెట్టి వాళ్ళని శిక్షించాలని కాదు, క్రీస్తు ప్రేమతో తన సువార్తను ప్రకటించాడు. మేము కూడా ప్రేమతో ప్రకటిస్తున్నాం. ఇలా దురుసుగా ప్రవర్తిస్తే మాత్రమే వాళ్ళకి కాస్త తెలియాలని రాజ్యాంగం నుంచి కొన్ని విషయాలు మేము తెలియజేయడానికి ప్రయత్నిస్తున్నాం. కనుక ఇటువంటి వారు, నేను అందరు హిందువులు ఇలా ప్రవర్తిస్తారని నేను అంటలే. నాకు చాలామంది హిందూ మిత్రులు ఉన్నారు. స్కూల్ ఏజ్ నుంచి ఇప్పుడు వరకు కూడా చాలా హిందూ మిత్రులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, సిక్కులు ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది నన్ను ప్రేమించేవాళ్ళు. అందరితో చాలా కలివిడిగా ఉంటా, వాళ్ళు కూడా చాలా క్లోజ్గా ఉంటారు, ప్రేమగా ఉంటారు. కొంతమంది హిందూ శాఖలో కొంతమంది మనకు తెలుసు, వాళ్ళ పేర్లు వాళ్ళ శాఖలు మనకు తెలుసు. వాళ్ళు మాత్రమే క్రైస్తవం మీద విష ప్రచారం చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు, గాయపరుస్తున్నారు, చాలా చాలా వ్యతిరేకతకు గురి చేస్తూ ఉన్నారు. వాళ్ళు తెలుసుకుంటే మంచిది, లేకపోతే వాళ్ళకి ఎలాగా చెప్పించాలో మా దగ్గర అన్ని విధాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి వారికి నేను ప్రేమతో తెలియజేస్తున్నా, మీరు క్రైస్తవం మీద ద్వేషం పెంచుకోవద్దు. క్రైస్తవులు అందరి కొరకు ప్రార్థన చేసేవాళ్ళు మీకు తెలుసు, అది ప్రేమను ప్రకటించేవాళ్ళు. ముఖ్యంగా క్రిస్మస్ దినాల్లో ఉన్నాం, సో ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి క్రైస్తవులందరికీ హైదరాబాద్ నుంచి చాలా చోట్ల కూడా పర్మిషన్స్ వచ్చాయి. క్రిస్మస్ నెలలో క్యారల్స్ ఎక్కడైనా ప్రచారం చేసుకోవచ్చు, క్యారల్స్ పెట్టుకోవచ్చు, మత ప్రచారం అంటే అది మామూలుగా ఎప్పుడైనా చేసుకోవచ్చు. క్రిస్మస్ దినాల్లో ఉన్నా కూడా వీళ్ళు చాలా గోల చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళకి మేము రోడ్లు బ్లాక్ చేసి 15 రోజులు 15 రోజులు మేము ఏంటి డీజిల్ పెట్టి శబ్ద కాలుష్యం కానీ ప్రయాణికులకి అంతరాయంగా మేము కలిగించట్లే. ఈరోజు మేము బస్ స్టాప్లో ఉన్నాం. నా మీద ఉన్న ఈ వాక్యం ఏం ఇబ్బంది కలిగించిందో, యేసు నిన్ను ప్రేమిస్తున్నాడని పెట్టిన వాక్యం, మరి దానికి యేసుక్రీస్తు ఫోటో మరి ఆయన బూత్ బొమ్మలా కనిపించిందో, ఈయన బూత్ మాటలా కనిపించినాయో అంతగా రివర్స్ అవుతా ఉన్నాడు. కాబట్టి క్రైస్తవం మీద ఉన్న విద్వేషం మిత్రులారా తొలగించుకోండి, ప్రేమతో తెలియజేస్తున్నా. కాబట్టి ఆయనే రక్షకుడు, ఆయన తప్పితే వేరొకడు లేడు అది చెప్పమన్నాడు ఆయన మాకు. కాబట్టి రుచి చూసాం ఆ రక్షణని, మేము చెప్పలేక ఉండలేం. మీరు మీ దేవుళ్ళో అంత ప్రేమను రుచి చూస్తే కనుక మీరు చేసుకోండి, మేమేం అడ్డుపడం. ఎందుకంటే చదువుకున్న వాళ్ళం, ఈరోజు హైటెక్ ప్రపంచంలో నడుస్తూ ఉన్నాం కనుక అందరికీ వాస్తవాలు తెలుసు. ఏదో అటా ఇటా అని కాదు, నెట్ ఓపెన్ చేస్తే అన్ని వాస్తవాలు రుజువులతో సహా మనం ఈరోజు తెలుసుకుని అవలంబించే రోజుల్లో మనం ఉన్నాం కనుక మరి తప్పకుండా క్రైస్తవులు కూడా నేను ఒక మాట మరి ప్రార్థన చేయండి. ఎందుకంటే సువార్థికులు మరి హనోకు లాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు ఇంకా చాలామంది చాలా చోట్ల మరి చాలా ధైర్యంగా బయటకు వచ్చి సువార్త ప్రకటిస్తూ ఉన్నాం. అది ప్రకటించాలి అందరూ కూడా. కనుక మరి ఇలాంటి వాళ్ళు మరి ఎదురవుతున్నప్పుడు వారికి ప్రేమతో సమాధానం చెప్పడానికి తగిన జ్ఞానం ఇచ్చేలాగిన అటువంటి వారు త్వరలో తెలుసుకుని యేసుక్రీస్తుని రక్షకుని అంగీకరించి రక్షించబడలాగిన మీరు కూడా ప్రార్థించవలసిందిగా కోరుతున్నాం. కాబట్టి తప్పకుండా మీ అనుదిన వ్యక్తిగత కుటుంబ సంఘ ప్రార్థనలో సువార్థికుల కొరకు ప్రత్యేక ప్రార్థన చేయండి. ఇలాగ బహిరంగంగా వచ్చి చర్చిల్లోంచి బయటకు వచ్చి వీధుల్లో గ్రామాల్లో అనేక చోట్ల సువార్త ప్రకటిస్తున్న, అంత్యదినంలో ప్రకటిస్తున్న ప్రతి సువార్థికుని వారి కుటుంబాన్ని ప్రత్యేకంగా మీరు మీ ప్రార్థనలు ఎత్తిపట్టాల్సిందిగా కోరుతున్నా. Thank you one and all.
చూడండి ప్రభునందు మిత్రులారా, మేము దేవుని ప్రేమను బట్టి ఎవరిని బలవంతం చేయకుండా ఎవరైతే తీసుకుంటారో వారికి మాత్రం ఇస్తాం, కానీ వద్దన్న వారికి మేము ఇవ్వము. ఆ వ్యక్తి చాలా చదువుకున్నటువంటి వ్యక్తి, జాబ్ చేస్తున్నటువంటి వ్యక్తి. మరి మా మీద ఎన్నో నిందలు, అబద్ధాలు, ఈ విధంగా అనేక విధాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే అపవాది అనేది అబద్ధానికి జనకుడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మనము దేవుని ప్రేమను బట్టి మనము ఎటువంటి చెడ్డ మాటలు మాట్లాడుకోకుండా క్రీస్తు ప్రేమతో ప్రకటించాము. కాబట్టి ఆ వ్యక్తి ఎన్ని విధాలుగా మరి ప్రయత్నం చేసినప్పటికీ దేవుడు మన పక్షాన ఉండి దేవుడు సహాయం చేశాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ విధంగా ఎన్నో అవమానాలు, వ్యతిరేకతలు, సమస్యలు, మరి పోలీస్ స్టేషన్ దగ్గరికి కానీ తీసుకొని వెళ్దామని బెదిరించడానికి ప్రయత్నం చేసినాడు. కాబట్టి మనమేం భయపడాల్సిన అవసరం లేదు. మనం ఏమన్నా దొంగతనం చేయడం లేదు, వ్యభిచారం చేయడం లేదు, మోసం చేయడం లేదు. మనం జీవం కలిగిన దేవుని మాటలు చెప్తున్నాం. అది కూడా మనకి ఆర్టికల్ రాజ్యాంగము మనకి ఇచ్చినటువంటి హక్కును బట్టి మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. కాబట్టి ఆ సహోదరునికి మారు మనసు కలగాలని, అతను కూడా మరి దేవుని ప్రేమను తెలుసుకోవాలని ప్రార్థన చేయండి. ఈ విధంగా ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వారందరూ కూడా మరి మన దేవుడు ప్రేమ కలిగిన దేవుడు అని ప్రతి ఒక్కరు గ్రహించినట్లు అందరి కోసం ప్రార్థన చేయండి. అదేవిధంగా స్టాన్లీ జంగం అన్న కొరకు, వారి పరిచర్య కొరకు, అదేవిధంగా మేము చేస్తున్న పరిచర్య కొరకు, వచ్చే సమస్యలు వ్యతిరేకతల కొరకు మీ యొక్క అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేయాలని మీకు మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. అందరికీ ప్రభునామంలో వందనాలు.
Praise Lord.
Thank you sir.